అన్న, Akhanda2 cinema release, దాని మీద ఒపీనియన్ చెప్పన్నా.
అవును. అలా వేరియేషన్ అసలు విజువల్స్ మాత్రం ఎక్సలెంట్ ఉన్నాయి బాలయ్య బాబు. అసలు హైట్స్ అప్ చేయాలి ఆయనకు. చెప్తున్నా ఒక డైలాగ్ ఎట్లుండాలి.
అన్నా అంటే ఇన్ని రోజులు ముందు అంటే ఆల్రెడీ పోస్ట్ పోన్ అయింది. ఆ గ్రాఫ్ మళ్ళీ ఉంటుందంటారా?
అవును. ఖచ్చితంగా ఉంటది. ఆయనకు ఎప్పుడు ఇప్పుడు 12 తారీఖు కాదు, ఇంకొక నెలకు రిలీజ్ అయినా సేమ్ అదే పవర్ ఉంటది.
ఆ!
బాలయ్య బాబు అంటే అది ఒక అది.
అంటే మొన్నేమో 5వ తారీఖు అన్నారు. ఇప్పుడేమో 12వ తారీఖు అన్నారు.
ఆ!
సరే అంటే అప్పుడు రిలీజ్ కాకుండా ఇప్పుడు రిలీజ్ అవుతుంది కదా!
అవును.
అంటే కలెక్షన్స్ ఏమన్నా తగ్గే అవకాశాలు ఉన్నాయంటారా?
అస్సలు ఇంకా డబల్ పెరుగుతాయి.
ఆ!
Double, double, double excellent. దాదాపు నాకు తెలిసి ఒక 300 కోట్ల పైనే వస్తది. ఒక 500 కోట్లు వసూలు చేస్తది ఆ సినిమా.
హ్మ్.
ఎందుకంటే అలా డైలాగులు గాని, ఆయన శూలం పట్టుకొని వచ్చుడు గాని అది బాగుంది.
మరి అన్న, ఆ రోజు చాలా సినిమాలు రిలీజ్ ఉన్నాయి కదా,
హ్మ్.
ఆ!
మరి ఎట్లా
ఎన్ని సినిమాలు రిలీజ్ అయినా బాలయ్య బాలయ్య బాబు బాలయ్య బాబే. మీకు తెలియనిది ఏముంది? ఆయన సినిమాలు ఇప్పుడు వరుసగా హిట్ అయితేనే ఉన్నాయి. సింపుల్గా సింపుల్గా హిట్ అవుతా ఉంటాయి ఆయన సినిమాలు. అలా డైలాగులతోనే గూస్బంప్స్ వస్తూ ఉంటాయి డైలాగులు.
డైలాగ్? మరి ఆయన డాన్స్ మరి ఎట్లా డాన్స్?
డాన్సులు ఆయన దేంట్లో అయినా కింగే ఆయన.
హ్మ్.
డైలాగుల కింగే, డాన్సుల కింగే, కోపంలో కింగే, మంచితనంలో కింగే.
ఒకవేళ ఇప్పుడు బాలకృష్ణ సినిమాను చిరంజీవి సినిమాతో ఏ సినిమాకి వెళ్తారు?
చాలా ఇంకా ఫస్ట్ ఇద్దరి సినిమాలు చూస్తాను.
ఎదురు చూస్తున్నా.
ఇది ఫస్ట్ కాదు.
ఫస్ట్ సినిమా ఏ సినిమా కేటాయిస్తావు టైం?
అంటే ఇప్పుడు ఫస్ట్ సినిమా అంటే డైలాగులు మనకు మంచి ఫైట్స్ కావాలంటే మన బాలయ్య బాబు. ఇక నైస్ అంటే ఇక మంచి మంచి ఉంటాయి కదా చిరంజీవి.
హ్మ్. అన్నా ఇప్పుడు పుష్ప 2 కలెక్షన్స్ బ్రేక్ చేస్తుంది అని అంటున్నారు అఖండ.
అవును. ఖచ్చితంగా అన్న, అది నిజంగా చెప్తున్నా.
ఆ!
Akhanda2 అది అసలు బాలయ్య బాబు గెటప్ చూస్తే అసలు ఇట్లా చూస్తే భయం అవుతుంది.
ఆ! ఆ!
అది ఎట్లున్నా తెలుసా, అసలు ఆయన నడుచుకుంటూ వస్తా అంటే అది అది డేంజర్ అన్న, అసలు ఘోరం అసలు.
ఆ! ఆ!
అది ఇన్ని సినిమాల కన్నా ఆయనది మాత్రం ఎక్సలెంట్ అన్న, మామూలుగా లేదు.
హ్మ్.
ఈసారి మాత్రం ఇక మొత్తం థియేటర్లో పగిలిపోతాయి.
తాండవం. ఆ!
తాండవమే, అందరం చూసేటోళ్ళు అందరూ తాండవం వేస్తా అంటారు ఘోరంగా.
<chuckles>
బాలయ్య బాబు ఎక్సలెంట్.
ఆ!
మా డైలాగ్ చెప్పనా బాలయ్య బాబుది?
ఆ!
చెప్పండి.
చెప్పండి.
సౌండ్ చెయ్యకు, ఏ సౌండ్కు నరుకుతానో ఏ సౌండ్కు నవ్వుతానో నాకే తెలియదు. నా శివుడాజ్ఞ లేనిదే ఆ యముడైనా ఏమి చేయలేడు, నువ్వు చేస్తావా? రేయ్ చూడు, ఈసారి మాత్రం బాక్స్ ఆఫీసు బద్దలే.
బ్రో అసలు కుంభమేళాలో షూట్ జరిగింది అంటున్నారు కదా! ఎక్కువ కుంభమేళా ఉందని అంటున్నారు కదా!
అవును,
సో దాని గురించి మీరేం చెప్తారు? అంటే కుంభమేళా వెళ్ళనోళ్ళు ఈడ చూస్తే సరిపోతుంది అంటారా?
అదే అదే కరెక్ట్ అన్న. ఎందుకంటే చాలా మంది అక్కడికి పోలేరు కదా, అఘోర గెటప్ కాబట్టి మొత్తం సీన్ సగం సీన్ మొత్తం అక్కడనే తీసింది కాబట్టి థియేటర్లో మాత్రం మంచిగా క్లారిటీ కనబడుతుంది.
ఆ! ఆ! ఆ!
అది మాత్రం
అన్న, మరి ఇప్పుడు బాలయ్యకి సినిమాకి టికెట్లు మళ్ళీ పెరిగింది, ఇప్పుడు జనాలు మళ్ళీ చూస్తారంటవా?
ఖచ్చితంగా చూస్తారు. బాలయ్య బాబు సినిమా కాబట్టి ఖచ్చితంగా చూస్తారు. కానీ టికెట్లు మాత్రం తక్కువ చేయాలి, ఎందుకైనా మంచిది. ఎందుకంటే చాలా మంది కొంచెం పేదలు ఉంటారు కదా.
ఆల్రెడీ బుక్ టికెట్లు ఓపెన్ అయిపోయినాయి అన్న
హ్మ్.
అవును.
బాలకృష్ణ టికెట్లు
600 టికెట్లు ఉన్నాయి. మరి దాని గురించి టికెట్ హైక్ గురించి మీరేం చెప్తారు అసలుకి?
600 అంటే 600 అంటే కొంచెం
అంటే సామాన్యుడు అంత అంత టికెట్ పెట్టి పోగలడంటారా?
అంటే చెప్తున్నా వినండి. సరే పెంచితే పెంచండి, కాకపోతే ఒక 2 రోజులు 3 రోజులు పెంచండి, కానీ తర్వాత మాత్రం తగ్గియండి.
ఆ!
ఎందుకంటే పాపం లేని వాళ్ళు చాలా కష్టపడేటోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు పోవాలన్నా కూడా చూడాలనిపిస్తుంది.
ఆ!
కదా! నేనేమంటున్నా సరే పెంచితే పెంచండి.
ఆ!
అంతే కదా!
ఆ పెంచాలంట.
3 డేస్.
అంటే అసలకి
పెంచమంటున్నాడా?
ఆహా! ఒక నిమిషం బ్రో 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 అసలు ఐబొమ్మ వచ్చింది సామాన్యుడి కోసం అని అంటున్నారు.
3 డేస్ అది.
అదే విధంగా ఇప్పుడు టికెట్లు హైక్ అయ్యేసరికి ఒక్కసారిగా ఐబొమ్మ రవి గుర్తుకొస్తున్నారు అంటున్నారు. మీరేమంటారు దాని గురించి?
ఐబొమ్మ చెప్తాను అన్న, ఐబొమ్మ గురించి చెప్పాలంటే అది మాత్రం వాస్తవం అన్న.
ఆ! <chuckles> ఆ! ఆ!
అంటే ఇప్పుడు మనం ఇప్పుడు కొత్త సినిమా, సపోజ్ కొత్త సినిమా వచ్చింది అనుకో, ఆ సినిమాకి టికెట్లు దొరకకపోతే మనం అనుకునే కదా, ఏమున్నదిరా ఆ 2 రోజులు అయితే మన ఐబొమ్మలే వస్తుందిరా, ఐబొమ్మలే చూసుకోవచ్చురా అనుకునేది.
ఆ!
కానీ ఇప్పుడు అది లేకుండా అయిపోయింది.
హ్మ్.
కానీ అది మాత్రం బాధాకరం, చాలా బాధాకరం.
అన్న మరి ఇప్పుడు బాలకృష్ణ సినిమాకి పెద్ద ఖర్చు కూడా అంత ఏమవుతుంది కుంభమేళ అంటే అక్కడ ఉన్న వాళ్ళు జనాల్ని కవర్ చేశారు, మరి తక్కువ పెట్టుకోవచ్చు టికెట్లు అంటున్నారు, దాని మీద మీ ఒపీనియన్?
అవును. తక్కువ టికెట్లు అంటే ఇప్పుడు వాళ్ళు కూడా బడ్జెట్ బాగా పెట్టారు కదా, వాళ్ళకు కూడా మనం అన్యాయం చేయొద్దు కదా.
అన్న ఎక్కువ కుంభమేళం జరిగింది అన్న, జనాల్ని ఎక్కువ యూజ్ చేశారంటే ఇక్కడ జూనియర్ ఆర్టిస్ట్ కూడా తీసుకెళ్లేదన్న, నాకు తెలుసా అన్న?
నేనేమంటున్నా అంతేనా పక్క?
ఆ!
పక్కా ఇక్కడ ఉన్న జూనియర్ ఆర్టిస్ట్ కూడా తీసుకెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళే కవర్ చేశారు, డబ్బులు ఎక్కువ ఖర్చు అవ్వలే.
అందుకోసం నేనేమంటున్నా, నువ్వు బాలకృష్ణ ఫ్యానా?
సారీ
జగన్ ఫ్యానా? అయితే నేను ఏమంటానంటే సరే టికెట్లు పెంచండి, పెంచండి ఒక 4 రోజులు అట్లా
అన్న, ఫ్యాన్ పరంగా కాదన్నా,
ఆహా!
పెంచి తగ్గించండి.
ఇప్పుడు ఒక ఫ్యాన్ పరంగా కాదు.
బడ్జెట్ బడ్జెట్ బడ్జెట్
ఇప్పుడు ఒక మీడియా పర్సన్‌గా మేము వచ్చేసరికి మీరు అసలకి అంటే అంత టికెట్ రేట్లు పెంచడానికి అసలకి సామాన్యుడు ఎళ్ళలేడు.
అవును,
ఇప్పుడు 600 టికెట్ అంటే సామాన్యుడు ఒక కూలి పని చేసుకుంటే ఎళ్ళగలడా?
వెళ్ళలేడన్న, లేదు లేదు.
లేడు కదా! అసలు వాళ్ళ పరంగా మీరేం చెప్తారు?
అదే అన్న నేనేమంటున్నా, ఇప్పుడు వాళ్ళ టికెట్లు పెంచారు కదా, మొత్తం సినిమా మొత్తం కాకుండా ఒక 2 days 3 days 4 days అట్లా పెంచి తగ్గియండి అంటున్నా, తగ్గియండి అంటున్నా.
ఆ! ఆ! అంటే టికెట్ రేట్ పెంచడం కరెక్టే అంటారు మీ ఉద్దేశంలో.
అంటే కరెక్ట్ అంటే వినండి, వాళ్ళ ఇప్పుడు వాళ్ళు పెట్టిన డబ్బులు కూడా, వాళ్ళు పెట్టే డబ్బులు కూడా వాళ్ళకి రావాలి కదా, ప్రొడ్యూసర్ కూడా లాస్ కావద్దు.
ఆ! ఆహా! అదే నేను కూడా అంటున్నా. పెంచడం కరెక్టేనా అంటున్నా.
పెంచడం కరెక్టే, కాకపోతే మొత్తం కాదు, నేను అన్నట్టు ప్రకారం.
ఆ! ఆ! ఆ!
ఓకేనా? ఒక 4 డేస్ పెంచి మళ్ళీ తగ్గియండి.
అంటే ఈ 3 డేస్ ఎంత పెట్టుకున్నా పర్లేదు.
నన్ను అడుగు, దాని గురించి చెప్తా.
లాస్ట్‌లో తగ్గించాలంటారు.
నన్ను అడుగు, దాని గురించి ఆన్సర్ ఇస్తా, హైలైట్కి ఇస్తా.
ఆ! ఆహా! ఈ 3 డేస్ ఎంత పెట్టుకున్నా పర్లేదు.
ఆగువే
తర్వాత తగ్గించాలంటారు. అంతేనా?
అంతే అంతే.
ఆ! ఈ 3 డేస్ పోయి ఆ!
ఎంత అంటే నువ్వు 1000 2000 కాదు, నార్మల్గా అంతే.
ఆ!
ఎంత అన్నా? 200?
200.
చెబ్రో, మీరేం చెప్తారంటే మరి ఇప్పుడు వారం 10 రోజులు 15 రోజులు ఆడించే సినిమాని 3 రోజులు ఆడిపిస్తే వాళ్ళు పెంచుకోక ఏం చేస్తారని చెప్పండి.
అవును,
అలా పెంచేది ఎవరు?
అట్లా అంటారా?
జనాలే కదా చేసేది అలాగా.
అదే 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 అదే.
అది చెప్పండి ఆన్సర్.
ఇప్పుడు ఒక విషయం చెప్తున్నా. సరే ఇప్పుడు ఐబొమ్మ పోయింది, అన్నీ పోయింది.
ఆ!
ఇప్పుడు సినిమాకు 1000 రూపాయలు టికెట్ పెంచినా కూడా చూడకుండా ఉంటారా?
ఆ! ఆ!
ఉంటారా?
అదే కదా! పెంచకపోతే చూడరు కదా!
పెంచినా పెంచకపోయినా ఖచ్చితంగా, పెంచినా పెంచకపోయినా 1000 కాదు 2000 పెంచినా ఖచ్చితంగా చూస్తారు, చూడాల్సిందే.
ఆ! ఇప్పుడు ఒక ఆ! ఆ! చెప్పండి. చెప్పండి. ఆ! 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 అదే ఒక షో యేసుకుంటే సరిపోతుంది.
ఎందుకంటే ఫ్యాన్స్ ఉంటారు.
3 రోజులు, 4 రోజులు కాదు కదా!
అదే నేనేమంటాను భయ్యా, నేను ఇప్పుడు పెంచిల్లు అంటున్నారు కదా, ఒక 2 రోజులు 3 డేస్ పెంచండి, తర్వాత తగ్గియండి, మళ్ళీ యథావిధిగా తక్కువ
ఆ! హ్మ్. హ్మ్. ఆ!
మరి పాప్కార్న్ కూల్ డ్రింక్ పరిస్థితి ఏందన్నా?
చేయండి. మాలాంటి వాళ్ళు వీలాంటి వాళ్ళు చూస్తారు.
ఆ!
అసలు అంత పెట్టుకుని నేను పోకపోయినా పర్లేదు అన్న సినిమాకి.
సరే అన్న, okay, thank you.
Okay brother.
పరిస్థితి ఏంటి, పెళ్లి కొడుకు పరిస్థితి ఏంటి, పెళ్లి కూతురు పరిస్థితి ఏంటి, వాళ్ళకి ఎంత అవమానం అది. మరి ఇటువంటప్పుడు ఎందుకు కోరుకుంటారు? బాలయ్య బాబు అభిమానులు మటుకు తిరుగుబాటు చేయడానికి రెడీ అయ్యారు. ఖచ్చితంగా మీరు మర్యాదగా మీరు సినిమా రిలీజ్ చేస్తారా, లేకపోతే బాలయ్య బాబు అభిమానులే వెళ్ళి సినిమాని రిలీజ్ చేసుకుంటారు? ఇక వీళ్ళే వెళ్ళి రిలీజ్ చేసుకోవడానికి రెడీ అయ్యారు.
ఆ! ఎవరో 4,00,00,000 కూడా ఇచ్చారు అభిమాని అంటున్నారు. అది నిజం అంటారండి?
అవునండి, అలా అది కుట్ర చేసే, ఈ విధంగా కుట్ర చేసి బాలయ్య బాబు దగ్గర నుంచి డబ్బులు దొబ్బడానికే ఇలాగ కోర్టులో కేసు వేశారు. ఇది నిజంగా వాస్తవం. ఇది ఏమైనా సరే వాళ్ళు రిలీజ్ చేయకపోతే ఇక్కడ చెప్తున్నాము, కోర్టు తీర్పులు ఇచ్చినా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినా సరే వాళ్ళ స్టే కాగితాలు తీసి పక్కన పడేస్తారు, చించి అవతల పడేస్తారు.
దాని గురించి చెప్పలేదు. అడిగిన దాని గురించి చెప్పలేదు. అలా కాదండి. ఇప్పుడు బాలయ్య బాబు కోసం ఫ్యాన్స్ 4,00,00,000 డబ్బులిచ్చారు కదా! దాని గురించి మీరేం చెప్తారు?
అవును, ఖచ్చితంగా ఇది బాలయ్యబాబు జరిగినటువంటి అవమానం. బాలయ్యబాబు తప్పు లేకుండా జరిగిన అవమానం కదా.
అవు
ఆ!
ఆ!
ఇవ్వాలి, రిలీజ్ అవ్వడానికి కూడా బాలయ్య బాబు అభిమానులు కూడా ఇచ్చే అవకాశం కూడా ఉంది. ఇంకా కొంతమంది ఏంటంటే బాలయ్య బాబు గారు తన రెమ్యునరేషన్ తగ్గించుకోవడము, కొంత వెనక్కి ఇచ్చేసేయడము, తన సినిమాకైతే తను ఇవ్వడంలో న్యాయం ఉంది.
హ్మ్.
ఎక్కడో మహేష్ బాబు సినిమా దగ్గర ఏర్పడిన అప్పుకి బాలయ్య బాబు ఫ్యాన్స్ ఎందుకు కట్టాలి? ఇప్పుడు ఇదే అందరికి కూడా బాధిస్తున్న విషయం.
హ్మ్. ఓకే.
ఎప్పుడో మహేష్ బాబు గారి నెంబర్ 1 నేనొక్కడనే సినిమా, ఆగడనే సినిమా ఫ్లాప్ అయితే అప్పుడు కొంత ఫైనాన్స్ బాకీ ఉంది. మరి అప్పటి నుంచి ఉన్నటువంటి దాన్ని వాళ్ళు ఇంతకాలము పెండింగ్లో పెట్టి వసూలు చేసుకోకుండా బాలయ్య బాబు గారిని ఎందుకు మోసం చేశారు?
వెళ్దాంలే మళ్ళీ.
బాలయ్య బాబు గారి పరువు తీయాలని చేశారు కదా ఇది.
సరే, ఓకే.
ఆ! చెప్పండి.
హాయ్ అన్న.
ఆయన
'Akhanda2 Movie రేపు రిలీజ్ అవ్వబోతుంది కదా!
అవునన్నా, సెలవు తీసుకున్నామన్న ఆల్రెడీ.
ఎలా ఉండబోతుంది అసలు? ఆ!
సెలవు ఇచ్చినందుకు మా మేనేజ్మెంట్కి ఫుల్గా హ్యాపీ.
ఆ!
బా తాండవం ఆడబోతుందన్న.
హ్మ్.
7 సీన్లు చూస్తుంటే 7 లోకాలు కనపడ్డాయన్న మా బాలయ్య బాబుది. మా అమ్మమ్మ ఒక్కొక్క డైలాగ్కి ఏముంది ఏముందన్న, అది హిందీలో వస్తుందన్న.
ఆ! ఆ! హ్మ్.
పాకిస్తాన్కి రేపు కారబోతుందన్న, ఉత్సా కారబోతుంది రేపు పాకిస్తాన్కి మా బాలయ్య బాబు గారి డైలాగుతో.
హ్మ్.
అది అన్న.
హ్మ్. కానీ ఇంతవరకు ఆన్‌లైన్‌లో బుక్ my షోలో టికెట్‌లే రిలీజ్ చేయలేదు. అసలు రిలీజ్ అవుతుందంటారా?
అవన్నీ రాంగ్ ఇన్ఫర్మేషన్ అన్న, కావాలని చేస్తున్నారు.
ఆ!
ఆల్రెడీ టికెట్లు వచ్చేసినాయి, తీసేసుకున్నారు.
హ్మ్.
ఫ్యాన్స్ పరంగా చాలా హ్యాపీగా ఉన్నామన్న.
ఇప్పుడు ప్రెజెంట్ చూస్తే పాన్ ఇండియా మూవీ బోయపాటికి గాని, బాలయ్యకి గాని first pan India movie. So, ఎలా ఉండబోతుంది అసలకి?
రాజమౌళి గారిని దాటిపోయారన్న మా బోయపాటి గారు కంపల్సరిగా.
ఆ!
ఈ మాట ఎందుకన్నానంటే ఒక తాండవం చూపించాడన్న, శివుడు శివతాండవం చూపించాడన్న.
హ్మ్.
కుంభమేళకు వెళ్ళలేదు, యూపీలో జరిగిన కుంభమేళకు వెళ్ళలేదని బాధపడ్డాం.
హ్మ్.
ఆ కుంభమేళ అనేది రేపు చూడబోతున్నామని సంతోషపడుతున్నాం.
ఆ!